చింతా ప్రభాకర్ నియోజకవర్గం తీసుకొని సంగారెడ్డిలో 27,000 ఓట్లు వచ్చినాయి. అది ఎవరి పుణ్యమా, ఎవరి ఆదేశాల కొరకు మరి ఆ 27,000 ఓట్లు వచ్చినాయి ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ చూసుకోండి, పార్టీలు మారే సంస్కృతి ఉన్నటువంటి నాయకురాలు ఉంది మీ దగ్గర. ఈరోజు బీఆర్ఎస్ పుట్టి మునుగుతున్నదంటే పోయి ఏదో గట్టుకు చేరే ఆలోచన చేసే నాయకత్వం, మరి అట్లాంటి సంస్కృతి మీ నాయకురాలకు ఉన్నదా లేదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి బీఆర్ఎస్ నాయకులారా. మీరు కూడా మీ భవిష్యత్తును కాపాడుకునే పరిస్థితులు వచ్చినాయి, సమయం వచ్చింది. చూడండి, ఏ ప్రభుత్వం, ఏ నాయకులు, ఏ పార్టీ వాళ్ళు ఈరోజు నిజంగా వాళ్ళ పార్టీ అస్తిత్వాల కొరకు, వాళ్ళ కార్యకర్తల కొరకు కొట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీకు ఎక్కువ సమయం లేదు. వచ్చే 6 నెలల్లో రాష్ట్రంలో విపరీతమైన రాజకీయ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీరందరూ కూడా ఆ అభద్రత నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు మెదక్ పార్లమెంట్లో జరిగిన ఎన్నిక విధానం చూస్తే రాష్ట్ర రాజకీయాల్లో ఏం మార్పులు రాబోతున్నాయో మాకు స్పష్టంగా కనబడుతున్నాయి. కాబట్టి మాకు వాళ్ళ ఆలోచన గురించి, వాళ్ళ విధానాల గురించి మాకు సంబంధం లేదు. కానీ ఎంత పార్టీల ఆలోచనలతోని, వివిధ పార్టీలతో లోపాయికార ఒప్పందాలతోని మరి ఇలా ఎన్నికల ఫలితాలు మారుస్తున్నటువంటి విధానాన్ని చూస్తేనే బాధేస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, మీ ఆలోచనలకు మంచిది కాదు, ఒక నమ్ముకున్న కార్యకర్తలకు చేసే విధానం కాదది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మా కార్యకర్తలను చూస్తే మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది, మీ నాయకులు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మా దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం రావచ్చు, అయినప్పటికీ కూడా డబ్బు లేదు. ప్రతి ఒక్కరికి తెలుసు, ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, డబ్బు ప్రవాహం. మేము ప్రభుత్వం వచ్చినట్టు మా డబ్బు ప్రవాహం జరిగిందా, లేకపోతే బీఆర్ఎస్ డబ్బు ప్రవాహం జరిగిందా మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది, దీనికి వెనకాల ఎవరున్నారు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనుకుంటున్నారు రఘునందన్ రావు గారు, మేము గెలిచినాం, మా పార్టీ గెలిచింది, మా విధానాలు గెలిచాయి. కాదు, మీకు వచ్చిన ఓట్లు మీ కావు. ఇది ఒక కుట్రలో భాగంగా వచ్చిన ఓట్లతో మీరు గెలిచారు. నిజమైన నైతిక విజయం మా మధుది, మా మధు ముదిరాజ్ది. కాబట్టి మేము ఈరోజు ఘంటాపథంగా చెప్తున్నాం, మేము సర్వదా మా కార్యకర్తలకు రుణపడి ఉన్నాం. మా కార్యకర్తల విజయం ఇది. మేము నైతికంగా ఓడిపోవచ్చు, మేము నిజంగా సాంకేతికంగా ఓడిపోవచ్చు, కానీ నైతికంగా విజయం మా కార్యకర్తలది. ఇది ఖచ్చితంగా సర్వదా రుణపడతాం, వాళ్ళని కాపాడుకుంటాం, వాళ్ళ అభ్యున్నతికి మేము తోడ్పాటును అందిస్తాం. ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆ ధీమాతో చెప్తున్నా నా కార్యకర్తలకు, ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో వాళ్ళకందరికీ కూడా మంచి స్థానాల్లో నిలబెడతాం. పార్టీని అందరి సమిష్టి కృషితోని ముందుకు తీసుకెళ్తాం. వచ్చే రోజుల్లో ఇంకా ఇంకా పార్టీ వైభవాన్ని పెంపొందించేలా కృషి చేస్తామని అందరికి కూడా మీడియా మిత్రులందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.